హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు ఈ జూలై నెల జీతాలు, పెన్షన్లు ఈరోజు జమ అయ్యే జిల్లా ట్రెజరీ లిస్ట్ గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి నిన్నటి సాయంత్రం నుంచి బిల్లులన్నీ కూడా ఏవైతే బిల్ not approve stage ఉన్నాయో అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ చేరుకోవడం జరిగిందనమాట. సో ఈరోజు ఉదయం అవన్నీ కూడా ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకునే అవకాశం ఉంది. సో మొత్తానికి ఈరోజు ఉదయం మనకు 7-8 గంటల సమయాన్ని నుంచి కూడా బిల్లులో భారీగా కదలిక అయితే రానుంది. సో ఇప్పటికే కొన్ని బిల్లులు అయితే ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ఆ వివరాలు ఏంటనేది కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మరి 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు వారి యొక్క పేసిప్ను నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోను, అలాగే పెన్షనర్స్ మాత్రం నిధి వెబ్సైట్లో మాత్రమే వారి పేసిప్స్ని డౌన్లోడ్ చేసుకోగలరు. ఇక ఇప్పటివరకు అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే కొవ్వూరు, నెల్లూరు, అనంతపురం, చింతలపూడి, ఏలూరు, విజయవాడ, ప్రకాశం, మడకశిర, కర్నూలు, ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురం. ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ఎస్టీఓ పరిధిలో బిల్లు స్టేటస్ చెక్ చేయగా బిల్లు అన్నీ కూడా చాలా వరకు waiting for fund clearance stage నుంచి ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, కర్నూలు సర్వీస్ పెన్షన్ ఈ కుబేర్, అలాగే మరొక బిల్ నెంబర్ చూడొచ్చు. ఈ విధంగా బిల్స్ చాలా వరకు ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటున్నాయి. సో మరొక బిల్లు పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి అయితే వెళ్ళినట్టు సమాచారము. సో పేమెంట్ స్టేటస్ ఈ కుబేర్ అని అయితే ప్రజెంట్ చూపిస్తున్నాయి. సో కొన్ని బిల్లులు మాత్రం అక్కడక్కడ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే ఉన్నాయి. ఇవి డిఏ అరియర్ బిల్స్ అన్నమాట. ఇక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి అయితే ఒక్కొక్క బిల్లు చేరుకోవడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా బిల్స్, ఇది చిత్తూరుకు సంబంధించిన బిల్ అన్నమాట. చిత్తూరులో కూడా బిల్లు ఈ కుబేర్ స్టేజ్కి చేరుకుంటున్నాయి. అలాగే కాకినాడ ఫ్యామిలీ పెన్షన్ సంబంధించి బిల్స్ ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటున్నాయి. మరొక బిల్ అయితే ఇక్కడ చూడొచ్చు, చీరాల ఫ్యామిలీ పెన్షన్ బిల్లు కూడా ఈ కుబేర్కి చేరుకుంటున్నట్టు సమాచారము. విశాఖపట్నం ఈ కుబేర్, కడప పెన్షన్ కూడా ఈ Kuber payment pending status in disbursement through RBI e Kuber అని అయితే చూపిస్తుంది. సో చాలా వరకు బిల్లు ఇదైతే బ్యాచ్ బ్యాచ్ కూడా ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకున్నట్టు తెలుస్తుంది.
సో మరొక బిల్లు ఇది వాకాడు ట్రెజరీ పరిధి ఎస్టీఓ డిస్టిక్ పెన్షన్ అండి ఈక్వల్ స్టేజ్కి అయితే చేరుకుంటున్నట్టు సమాచారము. కర్నూలు ఎస్టీఓ పెన్షన్స్ ఈ కుబేర్ స్టేజ్, అలాగే పాలకొల్లు ఎస్టీఓ పరిధిలో కూడా బిల్లు ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటున్నాయి. విజయవాడ బిల్లు ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటున్నాయి. జెడ్పీహెచ్ ఎడ్యుకేషన్ సంబంధించిన బిల్లులు కూడా ఈ కుబేర్ స్టేజ్కి అయితే వెళ్తున్నాయన్నమాట. సో అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు ఎస్టీఓ పరిధిలో family pension status pension bills are e Kuber అని అయితే ఉందన్నమాట స్టేటస్. ఇక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే ఏమిటి? సో బిల్లు ఏదైతే నిధుల కోసం విడుదల వేచి ఉందో అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే అంటాము. సో ఆల్మోస్ట్ బిల్స్ అన్నీ కూడా waiting for fund clearance stage నుంచి ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటున్నాయి. సో నిధుల విడుదల కోసం వేచి ఉంది అనే దశలో ఉన్నాయి. సో ట్రెజరీ ఆమోదం పూర్తయింది, కానీ ప్రభుత్వం నిధుల విడుదల కోసం వేచి ఉందని అర్థము. సో నిధులు కూడా సమకూర్చిన నేపథ్యంలో ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరిగింది. ఇక ఈరోజు జీతాలు పెన్షన్లు జమ కానున్న డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ Employees, హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు జమ కానున్నాయి. అలాగే 1వ తేదీనే జమ కానున్న పెన్షన్లు మిగిలిన డిపార్ట్మెంట్ వారికి 1వ తేదీ పైన జీతాలు జమ కానున్నాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్స్ ఈ సమాచారాన్ని గమనించి తమ పే స్లిప్లను మరియు బిల్లుల స్థితిని బట్టి ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరటమైనది. ఇక 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు ట్రెజరర్ లిస్టు చూసుకున్నట్లయితే డిటిఓ శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, టెక్కలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, హిరమండలం, కొత్తూరు వద్ద, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, విశాఖపట్నం జిల్లా విశాఖపట్నం, అనకాపల్లి ఈస్ట్, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి వెస్ట్, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగల, పాయకరావుపేట వద్ద ఎస్టీఓ నక్కపల్లి, పశ్చిమ గోదావరి డిటిఓ పశ్చిమ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కోవూరు, నరసాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుకునూరు, కృష్ణా జిల్లా విజయవాడ వెస్ట్, విజయవాడ ఈస్ట్, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికచెర్ల, కృష్ణా అట్ మచిలీపట్నం, గుంటూరు జిల్లా నర్సరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లె, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, అనంతపురం జిల్లా ధర్మవరం, పెనుగొండ, గుత్తి, గుంతకల్లు, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూరు, కనికేల్, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ. చిత్తూరు జిల్లా చిత్తూరు, మదనపల్లి, STO Chittoor, Bangarupalem, Chandragiri, Vizianagaram, Bobbili, Gajapati Nagaram, Parvathipuram, Saluru, Srungavarapukota, Bhogapuram, Cheepurupalli, Kothavalasa, Kurupam, Nellimarla, Terlam వద్ద బదంగి, విజయనగరం. తూర్పుగోదావరి జిల్లా తూర్పుగోదావరి, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు. ప్రకాశం జిల్లా కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, ఒంగోలు, డిటిఓ ప్రకాశం. నెల్లూరు జిల్లా గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సూళ్ళూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రావూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు. కర్నూలు జిల్లా ఆదోని, నంద్యాల, ఆళ్ళగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లి, డోను, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు. కడప జిల్లా జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లి, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప. చిత్తూరు జిల్లా కుప్పం, నగరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి, తంబెళ్ళపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం. కృష్ణా జిల్లా తదితర ఎస్టీఓ పరిధిలో ఈరోజైతే జీతాలు, పెన్షన్లు భారీ స్థాయిలో జమ కానున్నట్టు సమాచారము. ఏదేమైనప్పటికీ కూడా బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ news అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching this video.